Peddapalli జిల్లా గోదావరిఖని సుందిల్ల గ్రామ శివారులోని భూముల పేరిట గ్రామానికి చెందిన జనగామ రామస్వామి మా కుటుంబాన్ని మోసం చేశారని తొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్ జనగామ కవిత సరోజిని ఆవేదన వ్యక్తం చేశారు. అయితే ఆదివారం గ్రామంలోని రామస్వామి ఇంటి ముందు ఆమె మహిళలతో వచ్చి నిరసన దీక్ష చేపట్టారు. సింగరేణి ఓసీపీ ప్రాజెక్టు వస్తుందని తనకు అసైన్మెంట్ కమిటీకి మించి భూములు ఉన్నాయని మాతో చెప్పి తక్కువ రేటుకే మీకు ఇస్తాను, సింగరేణి ప్రాజెక్టులో పోతే మీకు ఇందారంలో సింగరేణి ప్రాజెక్టు కింద ఇరవై ఐదు లక్షలు ఎకరానికి వచ్చాయని, గ్రామ శివారులోని ఎకరానికి ఆరు లక్షల చొప్పున ముప్పై రెండు ఎకరాలకు కోటి ఇరవై లక్షల రూపాయలు మా దగ్గర తీసుకున్నాడని కార్పొరేటర్ తెలిపారు. ఈ భూములపై అనుమానంతో రామగిరి తహసీల్దార్ను సంప్రదించగా ఇవన్నీ నకిలీ పట్టాలని, ఈ భూములకు మీకు ఎలాంటి పరిహారం రాదన్నారు. ప్రజాప్రతినిధిగా ఉంటున్న తనను మా కుటుంబాన్ని మోసం చేసిన రామస్వామి సామాన్య ప్రజలకు ఏ విధంగా అన్యాయం చేస్తున్నాడో పోలీసులు విచారణ చేసి న్యాయం చేయాలని ఆమె కోరింది.
అందరికీ నమస్కారం అండి. నేను జనగామ కవితా సరోజిని, నైన్త్ డివిజన్ కార్పొరేటరు. మాకు దూర బంధువైన జనగామ రామస్వామి దగ్గర మేము సర్వే నెంబరు నాలుగు వందల పద్నాలుగు, మూడు వందల డెబ్బై ఐదు, మూడు వందల డెబ్బై ఐదు, మూడు వందల డెబ్బై ఎనిమిది, మూడు వందల అరవై తొమ్మిది, మూడు వందల ఇందులో మొత్తం కలిసి నేను, మా అన్నదమ్ములు, నా భర్త కలిసి ముప్పై ఐదు ఎకరా ముప్పై రెండు ఎకరాలు కొనుక్కున్నాం. మొత్తం కోటి ఇరవై లక్షలు. ఒక్కొక్క ఎకరము ఐదు నుంచి ఆరున్నర వసూలు చేసిండు మా దగ్గర. ఆ టైంలో ఏమైందంటే ఇందారంలో మన సోమరం సత్యనారాయణ భూములు ఇరవై ఐదు లక్షలకు పోతున్నాయంటే మా హస్బెండ్ ఏమో జన్కోలో డిఈ, మా ఇంట్లో వీళ్ళతోని బాగా చనువు ఉండేది. ఇది జనగామ నారాయణ కానీ ఇంట్లో అందరూ చనువుగా ఉండే. తమ్ముని నమ్మి ఈయనతో ఉన్న సాన్నిహిత్యం వల్ల ఈయన కూడా మా ఊరోడు, రెండోది మా ఇంటి పేరు, మా క్యాస్టే కదా, మాకు దూరపు చుట్టం అవుతాడని నమ్మి కొన్నందుకు పదిహేడు నుంచి మళ్ళీ మొన్న ఓసీఫైలో కూడా భూములు పోతున్నాయి, ఒక్కొక్కటి పన్నెండు లక్షలు వస్తున్నాయి, ఇరవై లక్షలు వస్తున్నాయి అని రోజు కబుర్లు చెప్పిండు. ఒకరోజు ఇది కాదని సర్వే నెంబర్లు అన్నీ పట్టుకొని పోయి నేను మన రామగిరి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తే ఇదంతా ఫేక్ సర్టిఫికెట్స్ అని తెలిసినాయి. మేము తీసుకున్న నువ్వు ఆరేడు కోట్లు కాదు, ఆరేడు కోట్లు నువ్వు ఎవరికైనా ఇచ్చుకో, నేను నీకు కోటి ఇరవై లక్షలు ఇచ్చిన అక్షరాల నా దగ్గర ఎవిడెన్స్తో సహా ఈయనకు హెచ్డిఎఫ్సి ఎస్బీఐలో నాకు ఇప్పటికీ కోటి రూపాయల వరకు మా హస్బెండ్ టు ఈయన అకౌంట్లో, వీళ్ళ భార్య తార అకౌంట్లో, ఇంకొక ఆమె శారద అని ఇంకో భార్య ఉంటుంది, వాళ్ళ అకౌంట్లో డబ్బులు పోయినాయి కూడా నేను అకౌంట్ ప్రూఫ్తో సహా సిపి మేడం రేమా రాజేశ్వరికి కూడా నేను అది మొత్తం ఇట్లా స్లిప్ స్లిప్ ఇచ్చిన, నేను బండిల్ బండిల్ ఎప్పుడు కొన్నాడు ఏందని. చనిపోయిన వాళ్ళు ఆ డైరీలలో అయితే అబద్ధాల సాక్ష్యంతో రాసుకోరండి, నేను డైరీ కూడా మీకు చూపిస్తా. ఆ డైరీని కూడా నేను ఇట్లా జీరోకి తీసి పెట్టుకుని ఈయనకి ఎప్పుడెప్పుడు కట్టిండు, ఎప్పుడెప్పుడు చేసిండని నా దగ్గర ప్రతి ప్రూఫ్ ఉంది. ఈయనకు నేను డబ్బులు ఇచ్చినట్టు. బట్ ఆయన అదే విధంగా డబ్బులు ఇవ్వడానికి నన్ను మోసం చేద్దామనే చూస్తున్నాడు. ఇక్కడికి వచ్చి సర్పంచ్ కూడా నేను వినవించుకున్న పెద్ద మనుషులకు చెప్పిన, నేను ఒక దళిత మహిళని, నాకు మీరే న్యాయం చేయాలి.